అందరికీ నమస్కారం. నేను మీ శివ. భారతదేశ చరిత్రలోనే ఈరోజు సువర్ణాక్షరాలతో లిఖించబడిన రోజుగా పరిగణించబడుతుంది. ఎందుకంటే కేంద్రంలోని మోడీ ప్రభుత్వం ఈరోజు జమిలీ ఎన్నికలు వన్ నేషన్ వన్ ఎలక్షన్ పేరుతో కీలక బిల్లును ఉభయ పార్లమెంట్ సభల్లో తీసుకువచ్చే ఆమోదానికి ఈరోజు ప్రవేశపెట్టనున్నట్లు తెలుస్తుంది. అయితే లోక్సభ ముందుకు జమిలీ ఎన్నికల బిల్లు తీసుకురావడానికి కేంద్రం ప్లాన్ చేస్తున్న సంగతి తెలిసిందే. లోక్సభతో పాటు రాష్ట్రాల అసెంబ్లీలకు ఏకకాలంలో, అంటే జమిలీ ఎన్నికల నిర్వహణకు వీలుగా కేంద్రంలోని మోడీ ప్రభుత్వం రాజ్యాంగ సవరణ బిల్లును ఈరోజు పార్లమెంట్లో ప్రవేశపెట్టనుంది. లోక్సభ ముందుకు వచ్చిన వెంటనే ఈ బిల్లును జాయింట్ పార్లమెంట్ కమిటీకి నివేదించేలా కేంద్ర ప్రభుత్వం ప్లాన్ చేసింది. లోక్సభ ముందుకు ఈ బిల్లును ఈరోజు తీసుకురానున్నారు. జమిలీ సహా ఇతర బిల్లులను కూడా ప్రవేశపెట్టి సాధ్యమైనంత త్వరలోనే ఉభయ సభలను వాయిదా వేయాలని మోడీ సర్కార్ భావిస్తున్నట్లు కూడా ప్రచారం జరుగుతోంది. అయితే ఈ బిల్లును ప్రతిపక్షాలు ముక్తకంఠంతో వ్యతిరేకిస్తున్నాయి. దీనికోసం అన్ని ప్రతిపక్షాలు కూడా ఒక్కటైన సంగతి తెలిసిందే. కేంద్ర మంత్రిమండలి ఆమోదం తెలిపిన వన్ నేషన్ వన్ ఎలక్షన్ బిల్లును లోక్సభలో మోదీ సర్కార్ మంగళవారం నాడు ప్రవేశపెడుతున్న నేపథ్యంలో వాస్తవానికి సోమవారం ఈ బిల్లు సభ ముందుకు తీసుకురావాల్సి ఉండగా, అయితే ఈ బిల్లును మంగళవారం నాడు తీసుకొస్తున్నారు. కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ లోక్సభలో ఈ బిల్లును ప్రవేశపెట్టనున్నారు. కాగా ఈ బిల్లును సంయుక్త పార్లమెంటరీ కమిటీకి పంపించే యోచనలో మోడీ సర్కార్ ఉన్నట్లు తెలుస్తోంది. అత్యున్నత స్థాయి వర్గాల ప్రకారం వన్ నేషన్ వన్ ఎలక్షన్ పేరుతో తీసుకువస్తున్న 129వ రాజ్యాంగ సవరణ బిల్లును కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ ఈరోజు లోక్సభ ముందు ఉంచనున్నారు. అనంతరం సంయుక్త పార్లమెంట్ కమిటీ సిఫార్సు చేయాల్సిందిగా స్పీకర్కు న్యాయశాఖ మంత్రి విజ్ఞప్తి చేయనున్నారు. జాయింట్ పార్లమెంట్ కమిటీలో పార్టీల బలాబలాలను బట్టి సభ్యులను నియమించనున్నారు. సంఖ్యాబలం ఎక్కువగా ఉన్న బీజేపీకి చైర్మన్ పదవి దక్కనున్నట్లు తెలుస్తోంది. అయితే మంగళవారం నాడు జాయింట్ పార్లమెంటరీ కమిటీలో సభ్యులను స్పీకర్ నియమించనున్నారు. ఒకవేళ పార్టీలు తమ పేర్లను పంపించకపోతే సభ్యత్వాలను కోల్పోయే ప్రమాదం కూడా ఉన్నట్లు తెలుస్తోంది. ముందు 90 రోజులుగా కమిటీ పదవీ కాలాన్ని నిర్ణయించారు. ఆ తర్వాత దాన్ని పొడిగించే అవకాశం కూడా ఉన్నట్లు తెలుస్తోంది. జమిలీ ఎన్నికలకు సంబంధించి రెండు బిల్లులను గత వారం కేంద్ర కేబినెట్ ఆమోదించిన విషయం తెలిసిందే. రాజ్యాంగ సవరణతో పాటు కేంద్రపాలిత ప్రాంతాల చట్టాలు చట్ట సవరణ బిల్లును 2024ను లోక్సభ ముందుకు ఈరోజు తీసుకురానున్నారు. ఇది ఢిల్లీ, జమ్మూ కాశ్మీర్, పుదుచ్చేరి శాసనసభ ఎన్నికలకు సంబంధించిన అంశం.
లోక్సభతో పాటు ఏదైనా అసెంబ్లీకి ఎన్నికలు జరగకపోతే ఆ తర్వాత వాటిని నిర్వహించే వీలు జమిలీ బిల్లులో ఉంది. దీనిపై రాష్ట్రపతి ఉత్తర్వులు వెలువరించాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. ఏదైనా ఒక రాష్ట్రంలో శాసనసభ ఎన్నికలు నిర్వహించలేమని ఎలక్షన్ కమిషన్ భావించినప్పుడు వాటిని తర్వాత నిర్వహిస్తామని రాష్ట్రపతికి సిఫార్సు చేసే అవకాశం 129వ రాజ్యాంగ సవరణ బిల్లులోని సెక్షన్ 2/5 కల్పించనుంది. రాష్ట్రపతి ఆదేశాలతో వాటిని తర్వాత నిర్వహించవచ్చునని తెలుస్తోంది. ఏది ఏమైనప్పటికీ భారతదేశ చరిత్రలో ఈరోజు ఓ సువర్ణాధ్యాయంగా భావిస్తున్నారు. వన్ నేషన్ వన్ ఎలక్షన్ బిల్లును నేడు లోక్సభలో ప్రవేశపెట్టనున్నారు. Thank you. Me Shiva.